హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టాప్ MLA రాజీనామా తీవ్ర టెన్షన్లో ముఖ్యమంత్రి అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నికల వేళ సీఎం జగన్కు మరో బిగ్ షాక్, మరో ఎమ్మెల్యే రాజీనామా. అనంతపురం జిల్లాలో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీకి రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి రాజీనామా చేశారు. వచ్చే ఎన్నికల్లో తనకు టికెట్ ఇవ్వడం లేదని జగన్ స్పష్టం చేయడంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే సీఎం జగన్ ఎక్కడి నుంచైనా పోటీకి అవకాశం ఇస్తే అక్కడి నుంచి బరిలోకి దిగుతానని ఆశాభావం వ్యక్తం చేశారు. అవకాశం ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని వెల్లడించారు. తాను మాత్రమే కాదని భార్య కూడా పోటీ చేస్తారని తెలిపారు. సీఎం జగన్ నమ్మించి గొంతు కోశారని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో తనకు మంత్రి పదవి ఇస్తానని ఆశ చూపారని, ఆ తర్వాత ఇవ్వలేదని వాపోయారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబం కుటుంబంపై ఉన్న ప్రేమతోనే తాము జగన్ వెంట నడిచామని తెలిపారు. జగన్ జైలుకు వెళ్లిన సమయంలోనూ ఆయన వెంటే ఉన్నామని గుర్తు చేశారు. కానీ తనకు వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇవ్వరని అసలు ఊహించలేదని పేర్కొన్నారు. తనపై నియోజకవర్గం ప్రజలకు, కార్యకర్తలకు చాలా నమ్మకం ఉందని, అందుకే తాను, తన భార్య వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తామని కాపు రామచంద్రారెడ్డి స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.